ఫాదర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ దాదాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి సిక్స్టీ సెవెంత్ వర్ధంతి సంబంధ సందర్భంగా ఈరోజు ఆయన స్టాచ్యూకు నివాళి అర్పించడం జరిగింది ఈరోజు ఆయన మన దేశం కోసం చేసిన సేవలన్నీ త్యాగాన్ని స్మరించుకుంటూ ఆయన జీవితాన్ని మనం ప్రతి ఒక్కరం కూడా స్ఫూర్తిగా తీసుకుంటూ ముందుకు సాగాలని కోరుతూ సెలవు తీస్తున్నాం అంబేద్కర్ గారి అరవై నింది వర్ధంతి సందర్భంగా ఒంగోలులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూకి ఘనంగా నివాళులు అర్పించారు డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ తరపున ప్రజల తరపున ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన దేశానికి ఎంతో మంచి పనులు అభివృద్ధి సంక్షేమము పేదవాళ్ళు బడుగు బలిహీన వాళ్ళని డెవలప్ చేయటంలో ఆయన ఎంత ముందున్నారో మనందరికీ తెలుసు మన కాన్స్టిట్యూషన్ రాయటమే కాకుండా రిజర్వేషన్ విషయంలో ఇటు ఎస్సీ ఎస్టీలకే కాకుండా బీసీలకి ఉమెన్కి అదేవిధంగా ఈరోజు ఈబీసీ అంటే బడుగు ఓసీలలో కూడా ఎకనామిక్లీ వీకర్ సెక్షన్స్కి రిజర్వేషన్స్ కల్పిస్తున్నామంటే ఇవన్నీ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ సరోవలాన్ని మన అందరం ఈరోజు గుర్తుపెట్టుకోవాలి ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటిదంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేవుడి తర్వాత అంత పెద్ద మనిషి అయిన అందుకని మనము పార్టీల అతీతంగా కులాల అతీతంగా రీజనల్ అతీతంగా అలాంటి వ్యక్తుల్ని అంటే డాక్టర్ బీఆర్ అంబేద్కరు దాని తర్వాత జ్యోతిరాయబాయి పూలే జగ్జీవరా లాంటి వ్యక్తుల్ని మనం గౌరవించడం అది మన కర్తవ్యం అని సందర్భంగా తెలియజేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో రాబోయే కాలంలో ప్రతి ఒక్కరము మన మన ఊరికి కానీ మన జిల్లాకు కానీ మన మనుషులకు కానీ సేవ చేయాలని ఆశిస్తూ ఆయన ఆశల్ని ముందుకు తీసుకొని వెళ్ళాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటాను ఈరోజు మన భారత రాజ్యాంగం నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మన ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ ఒంగోలులో ఘనంగా అర్పించడం జరిగింది ఈ కార్యక్రమంలో గౌరవ శాసనసభ్యులు విజయకుమార్ కుమార్ గారు కానీ కలెక్టర్ గారు అలాగే మేయర్ గారితో ఒక గొప్ప అవకాశం తొలిసారిగా ఈ యొక్క కార్పొరేషన్ చైర్మన్ హోదాలో ఆర్పి నివాళు అర్పించడం కూడా చాలా ఆనందంగా ఉంది ఏదేమైనా భారతదేశం రోజు ఇలా ఉందంటే ఆ మహానుభావుడు రాసిన రాజ్యాంగం వల్ల ఈరోజు మనందరం ప్రతి ఒక్క అన్ని వర్గాల ప్రజలకు సముచిత న్యాయం కానీ బడుగు బలహీన వర్గాలకి గతంలో ఎలా ఉండేదో ఆ రోజు ఆయన చూపిన చొరవతోటి ఈరోజు వాళ్ళ జీవితాల్లో కూడా ఒక వెలుగునొచ్చి అందరికీ కావాల్సిన వ్యక్తి అంబేద్కర్ గారు అని కూడా తెలియజేసుకుంటూ ఒక గొప్ప మహానుభావుడికి నివాళులు అర్పించి అదృష్టం కలిగించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా అందరికీ నమస్కారం భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న కీర్తిశేషుని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఏడవ వర్తం సందర్భంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది ముఖ్యంగా భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి అర్పించిన ఒకటే కాదండి వారి యొక్క జీవితంలో హిందూ గోడ్ బిల్ ముఖ్యంగా ఈ రోజున మనకి ఈ యొక్క చట్టాలన్నీ కూడా నెరవేరుతున్నాయనంటే ముఖ్యంగా మహిళల కోసం మొట్టమొదటి న్యాయశాఖ మనిషిగా ఉండేటప్పుడు మరి మహిళల కోసం వారు ఎంతగానో పాటుపడ్డారు ఆయన సంఘ సంస్కర్త మరి మహిళల్ని ఎక్కువగా చదువు చదువు విషయంలో అయితేనేమండి అలాగే వారికి ఈ రోజున మనం అనిపిస్తున్న ఆస్తి హక్కు అనేవి ఆ రోజుల్లోనే వారికి ప్రవేశపెట్టడం జరిగింది అంతేకాకుండా మహిళలుకి న్యాయం జరిగే విషయంలోనూ కూడా ఎక్కువగా అంబేద్కర్ గారు ఎక్కువ సేవ చేయ చెప్పడం ఎలాంటి అతి లేదు కనుక వారిని మన యొక్క భారతదేశంలోనే కాదు ప్రపంచ మేధావుగా కూడా పేరుగాంచారు ప్రపంచంలో అనేక దేశాలు కూడా ఈ రోజున మరియు అమెరికా లాంటి దేశాలు అమెరికా బ్రిటన్ అన్ని దేశాలు కూడా అంబేద్కర్ గారి యొక్క స్టాచ్యూలు వారి యొక్క పార్లమెంట్లో కానివ్వండి అలాగే లైబ్రరీలో కూడా వారు పెట్టి వారికి ఎంతగానో గౌరవించడం అనేది నిజంగా మనం చాలా గర్వించదగ్గ విషయం కాబట్టి మన అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తిని వారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడు ప్రభుత్వాలు కూడా మరి వెనకబడిన వర్గాలకి కానివ్వండి అలాగే సమాజ స్థాపన కోసం చేసిన చట్టాలను ఖచ్చితంగా అమలు చేసి మరి బడుగు పలికిన వర్గాలకు న్యాయం చేసే విధంగా మరి ముందుకు పోవడం అనేది మనం అందరం కూడా స్ఫూర్తిగా తీసుకొని వారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి